చూడండి, ఇది మాచవరం గ్రామంలోని 1వ గల్లీ. చూడండి ఎంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉందో. చాలా ఘోరమైన వర్షాలు పడుతున్నాయి ఈ సమయం లోపల. చూడండి, ఇటువంటి పరిస్థితి ఉంది. సో ఈ గుడిసెలు చాలా పేదరికమైన పరిస్థితి. ఈ గుడిసెలు కనీసం మనుషులు ఉండడానికి కూడా వీలు కాదు, కానీ ఇటువంటి గుడిసెల లోపల మనుషులు ఉన్నారు. సో ఇది మెదక్ జిల్లా లోపలనే most beautiful village, the richest విలేజ్లో ఉన్న 1వ గల్లీ. సో ఎందుకు మరి రాజకీయ నాయకులు కానీ రాజకీయ పార్టీలు కానీ ఇటువంటి గల్లీలను, ఇటువంటి వ్యక్తుల జీవితాలను బాగు చేయడం కోసం పథకాలు తీసుకురారు? ఎన్నో పథకాలు తీసుకొస్తున్నాము, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము, ఎంతో అభివృద్ధి చేస్తున్నాము అని చెప్పుకునే రాజకీయ పార్టీలు కానీ రాజకీయ నాయకులు కానీ చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే ఇటువంటి వ్యక్తుల యొక్క జీవితాలు బాగు చేసేటందుకు, ఇటువంటి వాళ్ళకు మంచి నివాసయోగ్యమైన ఇల్లు ఏర్పరిచేటందుకు, వాళ్ళకు మంచి పనిమంతులను తయారు చేసేటందుకు, ఆరోగ్యం కోసం, విద్య కోసం పథకాలు మొత్తం డిజైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అవి చేయకుండా వట్టి ఏదో ప్రగల్భాలు చెప్పుకుంటా, కాలయాపన చేసుకుంటా, వాళ్ళ స్వార్థం కోసం ఏదో చేస్తే లాభం లేదు కదా. కాబట్టి మనందరం కూడా పార్టీలకు అతీతంగా, నాయకులకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఇటువంటి వాళ్ళ జీవితాల కోసం, ఇటువంటి వ్యవస్థను మార్చేటందుకోసం అందరూ ఆరోగ్యకరమైన, విద్యాపరమైన, మళ్ళీ మంచి పనిమంతులై ఉండి మంచి నివాసయోగ్యమైన జీవితాలు జీవించే విధంగా మనందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. మన దేశాభివృద్ధిలో పాలు పంచుకుందాం. జై హింద్.